Bihar ఎన్నికల తర్వాత చూసుకుంటే ముఖ్యంగా ఆర్జేడీ సంబంధించి అయితే కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. మనం ఈ ఎన్నికల ఫలితాల తర్వాత అయితే గమనిస్తుంటే మనకు అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా తేజస్వి యాదవ్కి అయితే లాలూ ప్రసాద్ నేను అండగా ఉన్నాను అనే హామీ కూడా ఇచ్చారు. ఆయన్ని శాసనసభ పక్ష నేతగా కూడా ఆయన తీర్మానించారు. ఇంకా అది కాకుండా నువ్వు రాజకీయాలు చూసుకో, నేను కుటుంబ వ్యవహారాలు చూసుకుంటానని వాళ్ళ అమ్మాయికి సంబంధించిన ఇష్యూకి సంబంధించి కూడా ఆయన అష్యూరెన్స్ ఇచ్చారు. సో ఇప్పుడు Bihar రాజకీయాలు ముఖ్యంగా ఆర్జేడీలో ఏం జరగబోతుంది అనుకోవాలి సార్?
అంటే ఎన్నికల్లో అప్రతిహత విజయంతో బీజేపీ నితీష్ కుమార్ ఆర్జేడీని పెద్ద ఎత్తున దెబ్బకొట్టారు. నిజంగా చెప్పాలంటే దానికి ఎప్పుడైనా స్పాయిలర్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ పనిచేసింది. స్పాయిలర్ 69, 60 సీట్లకు పైగా పోటీ చేసి కేవలం 6 సీట్లే గెలుచుకుంది. 61 సీట్లకు పోటీ చేసి 6 సీట్లే గెలుచుకుంది. ఆనాటి నుంచి ఈనాటి నుంచి స్పాయిలర్ పార్టీ అంటున్నాను. ఇక ఇంటిలోని పోరు ఇంతింత కాదయ్యా విశ్వదాభిరామ వినురవేమ అన్నట్టు అక్కడ కూడా తేజస్వి అక్కలు చెల్లెలతో సమస్య వచ్చింది. దాన్ని ఇక్కడ కేసీఆర్ పరిష్కరించలేకపోయాడు. అక్కడ ఆయన ఏమంటున్నాడంటే తేజస్వి యాదవే పార్టీ అధినాయకుడిగా ఉంటాడు. 25 సీట్లే వచ్చినాయి ఆర్జేడీకి. పోయినసారి 76, 75 సీట్లు వచ్చినాయి. మాకు బీజేపీ కంటే ఒక సీట్ ఎక్కువ గెలుచుకుంది పోయినసారి. 74 సీట్లు బీజేపీ, 75 సీట్లు వీళ్ళు గెలుచుకున్నారు ఆర్జేడీ పార్టీ. ఆ 75 నుంచి 3 వంతులకు పడిపోయింది, 25 స్థానాలకు పరిమితమయ్యారు. అయినా సరే శాసనసభ పక్ష నాయకుడిగా నువ్వే అన్నారు. 25 సీట్లు గెలుచుకోవడం వల్ల ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కుతుంది. ఎందుకంటే 243 స్థానాలు కనుక 43 అంటే 25 కరెక్ట్ గా సరిపోయింది. 25 సీట్లు ఉంటే 10% కనుక ప్రతిపక్ష హోదా దక్కుతుంది. ఇక్కడ జగన్ లాగా ఆంధ్రప్రదేశ్ లో జగన్ లాగా దేవులించాల్సిన అవసరం లేదు. 25 అంటే ఒక్క సీటు తక్కువైతే కష్టమవుతుండే. 243 మొత్తం శాసనసభ స్థానాలు కనుక. దానికి లాలూ ప్రసాద్ ఆయనను అభినందించారు, ఆయన నియమించారు. ఒక రకంగా చెప్పాలంటే కూతుర్ల సంగతి నేను చూసుకుంటా అన్నారు. కూతుర్లు ఇప్పటికే పెద్ద ఎత్తున ఆరోపణ చేసి వెళ్ళిపోయారు. అదంతా ఆస్తుల పంచాయతీ తప్ప ఇంకోటి ఏం లేదు. రాజకీయ పంచాయతీ కంటే ఆస్తుల పంచాయతీగా భావించవచ్చు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఎల్లుండి 20 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. కానీ మొత్తం మీద ఏంటంటే మళ్ళీ ఒకసారి నితీష్ కుమార్ మొత్తం Bihar రాజకీయ చిత్రపటాన్ని మార్చేసిండు. మొన్నటిదాకా ఆయన స్పాయిలర్ పార్టీ అని నేను అన్నాను. ఎందుకంటే ఆయన కూడా గతంలో 115 సీట్లు పోటీ చేస్తే కేవలం 43 సీట్లు గెలుచుకున్నారు 2020లో. మరి అట్లా కాకుండా పోటీ చేసిన 101 గెలిచిన 85 సీట్లు గెలుచుకున్నారు. బీజేపీ కూడా 101 సీట్లు గెలుచుకున్న పోటీ చేసింది, 90 సీట్లు గెలుచుకున్నది, 89 సీట్లు గెలుచుకున్నది. కనుక ఈ రెండు పార్టీల కూటమి ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. దాంతోపాటు మనకు ఎల్జేపీ లాల్, మనకు చిరాగ్ పాస్వాన్, ఆయన కూడా రామ్ విలాస్ పాస్వాన్ కొడుకు, ఆయన కూడా ఉప ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్నది. ఇక్కడ మరి బీజేపీ నుంచి ఒక ఉప ముఖ్యమంత్రి అవుతారు అనుకుంటున్నాను నేను. మంత్రివర్గ కూర్పు కూడా ఇప్పటికే నిర్ణయం అయిపోయింది. ఏ పార్టీకి ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఎన్ని మంత్రివర్గాలు ఇవ్వాలి, ఎన్ని మంత్రివర్గ అభ్యర్థులు ఇవ్వాలని లెక్క అయింది. ఇవాళ పటిష్టంగా ఉన్న పార్టీ అటు పక్కన ఉంటే మీది 43 లేని పార్టీ ఇటు పక్కన ఉన్నది. 202 స్థానాలు అంటే 41 స్థానాలే ప్రతిపక్షాలు అన్నిటి కలిపి ఉన్నది, ఇంక్లూడింగ్ 5 ఎంఐఎం స్థానాలతో సహా. ఎంఐఎం కూడా ఈసారి మంచి స్ట్రైక్ రేట్ సాధించింది. చూద్దాం ఏం జరుగుతుంది. అన్నిటికంటే స్ట్రైక్ రేట్ సాధించింది ఎల్జేపీ. ఇక్కడ పవన్ కళ్యాణ్ కదా 100% ఎట్లా చేశారు వాళ్ళు, తక్కువ తక్కువ సీట్లకే పోటీ చేసి ఎక్కువ గెలుచుకునే ప్రయత్నం చేశారు. మంచిది అంటున్నారు.